వృచ్చిక రాశి వారికి మే 15 గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నామండి. అలాగే ఒక వ్యక్తి అంటే ఒక స్త్రీ మీపై పగబట్టింది, ఆ వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి పూర్తి అంశాల గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. వృచ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు వృచ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల ప్రకారం రేపటి రోజున వీరి జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో తలెత్తబోతున్నాయి, వీరికి రేపటి రోజున మనశ్శాంతి కోసం ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల వీరికి బాగుంటుంది అనేటువంటి విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తి అంటే ఒక స్త్రీ మీపై కుట్ర పన్నుతుందన్నమాట. ఆమె చాలా రోజుల నుంచి మీపై విపరీతమైనటువంటి కోపంతో ఉంది. అలాగే మీ పైన ఆ కోపంతో ఆమె ఒక పగగా అంటే మీకు ఏదైనా ఒక హాని తలపెట్టే విధంగా ఏదైనా దొరికితే చాలు మీకు ఏదో ఒక విధంగా హాని తలపెట్టాలని ఎదురు చూస్తూ ఉందన్నమాట. అలాగే ఆమె మీ స్నేహితుల్లో కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, బంధువర్గంలో ఉన్నవారు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యుల్లో ఒక పెద్ద ఎవరైనా కానీ తెలిసినటువంటి ఒక వ్యక్తి కావచ్చు. వారి కోసం అంటే మీరు ఎవరితో అయినా కానీ అనవసరంగా ఇంతకు ముందు రోజుల్లో గతంలో ఎవరితోనైనా గొడవలు జరిగినా లేదంటే ఇంకా ఏదైనా ఉండింటే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. వారి ద్వారా మీకు కొంచెం స్ట్రెస్కి గురయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే లేనిపోని ప్రాబ్లమ్స్ అనేవి రేపటి రోజున తప్పకుండా మీకు వారి ద్వారా మీరైతే ఫేస్ చేయబోతున్నారనమాట. కాబట్టి మీ వెనకాల మీకు తెలియకుండా ఒక ప్లాన్ చేసేటువంటి ఆవిడ ప్లాన్ వేసుకొని ఉంది కాబట్టి ఆ యొక్క ప్లాన్ రేపటి రోజున మీ మీద చూపించాలనుకుంటుంది. కాబట్టి ఆ కక్ష సాధింపు చర్యలు అలాగే ఆమె మీపై తప్పకుండా కొన్ని విషయాల్లో పగపట్టింది అనే విధంగా రేపటి రోజున మీరు చెప్పుకోవచ్చండి. ఇంకా ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించినటువంటి ఎటువంటి విషయాలు కూడా ఆమెతో మీరు పంచుకోవద్దండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఆర్థిక విషయాల పట్ల కానీ లేదంటే ఇంకేదైనా అంటే మీకు ఏదైనా కానీ ఉంటుంది కదా, ఏదైనా చెప్తూ ఉంటాము మేము. ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏదైనా కానీ ఒక మంచి అభివృద్ధి రంగంలో ఉన్నారని అనుకోండి, దానికి సంబంధించినటువంటివి ఇన్ఫర్మేషన్తో ఆ గతంలో ఏదైనా గొడవలు ఉంటే బాగుండు, మనతో చక్కగా మాట్లాడుకుంటే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. భగవంతుడు అనేవారు అందరినీ గమనిస్తూ ఉంటారండి. మీరు కూడా అప్రమత్తంగా ఉంటే తప్పకుండా ఉండే తీరాలన్నమాట. ఇక కొంతమంది వ్యక్తులు అంటే మీ స్నేహితులు మీకు రేపటి రోజున ఒక మంచి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారండి. అలాగే మీకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఏదైనా చాలా రోజుల నుంచి మిమ్మల్ని కలవడం లేదంటే ఇంకేదైనా విషయంలో మీకు అంటే ఏదైనా ఒక సర్ప్రైజ్ అనేది మిమ్మల్ని మీకు గిఫ్ట్ ఇవ్వడం కానీ లేదంటే మీతో మాట్లాడడం ఇలా టైం స్పెండ్ చేయబోతున్నారనమాట. ఇక అలాగే రేపటి రోజున మీకు మంచి ఉద్యోగ అవకాశం అనేది కూడా ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా తప్పకుండా ఒక మంచి ఉద్యోగ అవకాశం అనేది కూడా వస్తుందండి.
అలాగే మీ ముందు ఒక అవకాశం వచ్చే మంచి పరిస్థితులు అయితే రేపటి రోజున దినఫలితాల ప్రకారం ఇంకా కనిపిస్తున్నాయన్నమాట. మంచి పని భారం కూడా కాస్త ఎక్కువగా ఉంటుందండి. దీనికి కారణంగా మీరు స్ట్రెస్కి ఎక్కువగా లోనవుతారనమాట. అలాగే కొన్ని మీకు ఇబ్బందులు అయితే ఎదుర్కొనవలసినటువంటి అవకాశాలు అయితే కొన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఈ రాశి వారు కొంచెం మీకు రేపటి రోజున ఏదైనా కానీ అంటే ప్రతికూలంగా అని అనిపించిందని అనుకోండి, మీ మనసు నిండా కూడా శివనామస్మరణ అయితే తప్పకుండా చేసుకోండి. ఈ రోజున మీ యొక్క రాశి జాతకులకు కొన్ని ఇబ్బందులు అయితే కలగవచ్చండి. అంటే ఏదైనా కానీ మీరు ఒక వ్యక్తి పరిచయం వల్ల కూడా మీకు కొన్ని ఇబ్బందులు అయితే కలగబోతున్నాయన్నమాట. కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసినటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. ఇక ఆ వ్యక్తి మీకు చాలా రోజుల నుంచి అంటే ఒక పరిచయమైన వ్యక్తి ఉండవచ్చు. ఇక ఆ వ్యక్తితో ప్రమాదం పొంచి ఉందనిపిస్తే కనుక ఖచ్చితంగా వారినైతే మీరు ఎంత దూరం పెడితే అంత మంచిది. కాబట్టి ఈ విధంగా తప్పకుండా మీరైతే ప్రయత్నం అయితే చేయండి. వారి నుండి మీరు దూరంగా ఉండడం కానీ, నూతన పరిచయమైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా అనుమానిస్తూ ఉండమని కాదు, కొంచెం ఒక కన్నేసి అయితే ఉండండి. ఎందుకంటే ఎవరితో అయినా కానీ సన్నిహితంగా మెలగాలి, కానీ వాళ్ళకు ప్రతి విషయాన్ని కూడా మనం చెప్పుకున్నామని అనుకోండి చిన్న చూపు అయిపోతామన్నమాట. అలాగే ఆ యొక్క మనం చెప్పినటువంటి ప్రతి మాటను కూడా ఆసరాగా తీసుకొని మనల్ని కొంచెం తక్కువ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే మీకు కనుక ఏదైనా ఇంకా కొంతమంది ఉంటారు కదా, అంటే పర్సనల్స్ ఏదైనా కానీ షేర్ చేసుకుంటూ ఉంటారని చెప్పుకుంటూ ఉంటారు. ఇలా అసలు చేయకండి. ఇలా చేస్తే మీ వరకు మీకు ఇబ్బందులే వస్తాయన్నమాట. మీరు అనుకున్నది జరగకపోయినా వారు మిమ్మల్ని ఇంకాస్త ఒక చీకట్లోకి నెట్టివేసేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి వారితో కొంచెం అప్రమత్తంగా, నూతనంగా పరిచినటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆడవారైనా మగవాళ్ళైనా జాగ్రత్తగా అయితే ఉండాలి. నెగిటివ్ ఫలితాల నుండి మీరు తప్పించుకోవాలనుకుంటే అంటే చెప్పాం కదండి, ఖచ్చితంగా మీరైతే శివనామస్మరణ చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి విష్ణుమూర్తి ఆలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఒకవేళ విష్ణుమూర్తి ఆలయం లేకపోయినా కానీ కనీసం శివాలయానికైనా వెళ్ళండి. శివుని తప్పకుండా దర్శించుకోండి రేపటి రోజున మీకు. ఎందుకంటే కొంచెం ఎక్కువగా ప్రతికూలతనే ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి కొంచెం మీరైతే మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు తప్పకుండా దేవాలయ దర్శనం చేసుకోండి. ఇంట్లో కూడా ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకోండి. ఇక అలాగే మీకు విశ్రాంతిని తీసుకోకుండా ఇంకా ఎక్కువగా మీరు పని పట్ల అత్యధికమైనటువంటి శ్రమను కనుక మీరు కనపరిస్తే కనుక కొంచెం మీకు విపరీతమైనటువంటి ఒత్తిడికి గురవడం మాత్రం వాస్తవం అండి. కాబట్టి కొంచెం ఎక్కువగా విశ్రాంతిని తీసుకోండి. మరింత అదనపు విశ్రాంతిని తప్పకుండా రేపటి రోజున తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ రోజు కూడా ఆర్థికంగా చాలా బాగుంటుందండి. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. ఇక మీ యొక్క భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారి మాటలను లొంగడం కానీ రేపటి రోజున మీరు కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇరువురు పరస్పరమైనటువంటి ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉంటారు కాబట్టి కొన్ని మాటలకు మీరు లొంగడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. అంటే వారికి అవసరం కోసం మిమ్మల్ని ఏదైనా కానీ ఒక మాటను అడగడం, లేదంటే అడిగినట్లుగా మీకు ఏదైనా ఒక మాట చెప్పడం వల్ల మీరు చాలా వారి మాటలను మీరు లొంగకుండా అంతవరకు ఆ మాటను కట్ చేసి బయటకు వెళ్ళిపోతే చాలా మంచిదన్నమాట. మీరు భాగస్వామి దగ్గర దగ్గర కొంచెం మనసు కొంచెం ఎదుటి వ్యక్తులకు చెప్పిన వ్యక్తులకు కొంచెం మనమైతే మనసైతే పాడవుతుంది కాబట్టి అదేవిధంగా అదే విషయాన్ని జరిగినటువంటి విషయాన్ని మీరు ఇలా అన్నారని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి మీ భాగస్వామి పట్ల కొంచెం ఎక్కువగా వాళ్లకు తగినటువంటి ఆన్సర్ ఇవ్వండి. ఎందుకంటే అనవసరంగా గొడవలు జరుగుతాయి కాబట్టి వారికి ప్రేమపూర్వకంగానే మంచి సమాధానం అయితే చెప్పడానికి ప్రయత్నించండి. ఇక అలాగే రేపటి రోజున మీరు కాసేపు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి దేవాలయ దర్శనంతో పాటుగా యోగా లాంటివి కూడా చేసుకుంటూ ఉండండి. తప్పకుండా మీ జీవిత భాగస్వామితో కూడా అనవసరమైనటువంటి గొడవలకు దిగకుండా ఒక అద్భుతమైనటువంటి ఏదైనా అంటే ఒక ఆమెకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం కానీ ఆమెకు ఉన్నటువంటి కోపాన్ని కూడా మీరు తొలగించిన వారు అవుతారనమాట. ఇక సాయంత్రానికి ఆమెతో కాసేపు చక్కగా ముచ్చట్లు చెప్తూ మాట్లాడుతూ ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామి మీ ప్రేమను అద్భుతంగా చక్కగా అయితే అర్థం చేసుకుంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్న వారు కానీ ఎక్కువగా మీరైతే స్ట్రెస్కు గురవుతూ ఉంటారనమాట. మీ పని పట్ల కావచ్చు, లేదంటే మీకున్నటువంటి కొన్ని టెన్షన్స్ వల్ల, అనవసరమైనటువంటి ఆలోచనల వల్ల కానీ మీరు ఎక్కువగా స్ట్రెస్కు గురవుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు తప్పకుండా మీరైతే కొంచెం విశ్రాంతి అయితే తీసుకోలేకపోవడం వలన అనారోగ్యానికి గురేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి విశ్రాంతి తప్పకుండా తీసుకోవడండి. ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం కాబట్టి ఎంత డబ్బున్నా ఆరోగ్యంగా ఉండాలన్నమాట. ఎంత డబ్బు ఉన్నా కూడా అనారోగ్యంతో ఉంటే అది వ్యర్థమే అవుతుంది. మనం ఏ విధమైనటువంటి జీవితాన్ని అనుభవించలేము కాబట్టి భావోద్వేగ సమావేశం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ సమావేశంలో మీరు మరొకరి ప్రభావం అంటే వారితో వారి మాటలను కొంచెం ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. వారి మాటలు కూడా మీకు నచ్చుతాయండి. అంటే మంచి నిర్ణయాలు అంటే గౌరవిస్తారు కాబట్టి వారి నిర్ణయం కూడా మీకు నచ్చుతుందన్నమాట. ఇక మీకు ఫ్యూచర్లో మంచిగా అంటే ఒక ఏదైనా ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొంతమంది సమావేశం జరిగిన తర్వాత అంటే మీ అనుకున్న వాళ్ళ బంధువర్గం కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇంకా ఎవరైనా కానీ అందరికీ కూడా ఏదైనా ఒక మనసులో ఉన్నటువంటి మాట చెప్పడం వల్ల వాళ్ళ నుండి వచ్చేటువంటి రియాక్షన్ అనేది, ఆ నిర్ణయం అనేది మీకు తప్పకుండా గౌరవిస్తారు, మీకు నచ్చుతుంది. దానివల్ల మీకు లైఫ్లో మీకు ఆ యొక్క నిర్ణయం అనేది మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా అయితే మీకు చాలా అంటే చాలా అనుకూలంగా కొన్ని విషయాలు ప్రతికూలంగానే కనిపిస్తుందండి. అయితే రేపటి రోజున కొంచెం మీరైతే అప్రమత్తంగా ఒక స్త్రీ పట్ల, ఆమె పట్ల మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ మీద విపరీతమైనటువంటి కోపాన్ని పెంచుకుంది. చెప్పాం కదండి, ఆవిడ ద్వారా మీరు ఏదైనా కానీ లేనిపోని తగాదాలు జరగడం, లేదంటే ఆవిడ ద్వారా మీకు మిమ్మల్ని కుటుంబ సభ్యులు లేనిపోని గొడవలకు కారణమయ్యే విధంగా ఆవిడ ప్రవర్తన అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ విషయంలో అయితే ఉండండి. మిగతావన్నీ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.